ఎస్, ఇప్పుడు బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాము. విజయనగరం జిల్లా కొత్తవలస సమీపంలో విశాఖ రాయగడ ప్యాసింజర్ రైలు పట్టాలు తప్పింది. లోకో పైలట్ అప్రమత్తంతో పెద్ద ప్రమాదమే తప్పినట్లు భావిస్తున్నారు అధికారులు. ట్రాక్ మార్చే క్రమంలో ఈ ప్రమాదం సంభవించిందని చెప్తున్నారు. సో ఈ ప్రమాదంలో ప్రయాణికులకు ఎటువంటి గాయాలు తగలకపోవడంతో అధికారులు, ప్రయాణికులు కూడా ఊపిరి పీల్చుకున్నారు. ఎస్, ఈ ప్రమాదానికి సంబంధించిన విజువల్స్ మనం live9 screen మీద ఎక్స్క్లూజివ్గా చూస్తున్నాము. సో పెద్ద ప్రమాదమే తప్పింది. లోకో పైలట్ అప్రమత్తం అవడంతో విశాఖ రాయగడ ప్యాసింజర్కి పెద్ద ప్రమాదం తప్పిందని అధికారులు తెలియజేస్తున్నారు. ఆ విజువల్స్ ఇప్పుడు మనం చూస్తున్నాం.
మీరు ఎక్కడెక్కారు?
కొత్తవలస స్టేషన్ ఎక్కాం. కొత్తవలస స్టేషన్ ఎక్కి జస్ట్ ఇలాగే సడన్గా ఆగిందండి బండి.
మీరు ఎక్కడెక్కారు?
కొత్తవలస స్టేషన్ ఎక్కాం. కొత్తవలస స్టేషన్ ఎక్కి జస్ట్ ఇలాగే సడన్గా ఆగిందండి బండి. ఫ్యామిలీని దింపి.